నాడు కొంపలో ఉంటావని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతా ఉన్నా. టీవీలు పగలగొడతావో, నీ చెంచాలతో తిట్టిస్తావో, ఈ వాస్తవాలు దేనికి సిద్ధం? రాష్ట్ర సచివాలయాలను తాకట్టు పెట్టడానికి సిద్ధమయ్యావా? ఇవాళ మొత్తం తాకట్టు పెట్టి మూడు వందల డెబ్బై కోట్లు తీసుకొచ్చావు. ముందు ఐసిఐసిఐ బ్యాంక్ వెళ్తే వాళ్ళు చీపో అన్నారు, కుదరదన్నారు. చివరికి హెచ్ హెచ్డిఎఫ్సిలో తాకట్టు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి మూడు వందల డెబ్బై కోట్లు అప్పు తెచ్చావంటే ఇంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా? తా అమరావతిలో ఇటుకి పెట్టావా? తాత ముత్తాతల ఆస్తులు, తాత ముత్తాతలు ఇచ్చిన భూములు, రెండు పంటలు మూడు పంటలు పండే భూముల్ని సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన రైతాంగం ముప్పై నాలుగు వేల ఎకరాలు వాళ్ళు వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర రాజధాని కోసం, ప్రజా రాజధాని కోసం, అమరావతి కోసం వాళ్ళు భూములు ఇస్తే మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్ భవనాలు కట్టారు. రెండు వేల పదిహేడులోనే చెట్టు కింద ఉన్న పరిపాలనని బస్సులో ఉండి పరిపాలన ప్రారంభం చేసిన రాష్ట్రాన్ని సెక్రటేరియట్ భవనాల్లో తీసుకొచ్చారు. నేలపాడులో మహానుభావులు రైతుల త్యాగాలతో హైకోర్టు భవనాలు నిర్మాణం అయినాయి. ఆ హైకోర్టు భవనాలు నేలపాడులో నిర్మాణం కాకపోతే ఇవాళ మాట్లాడే గొంతులన్నీ కూడా లేకుండా చేసేవాడి, ఆ గొంతులను కూడా నులివేసేవాడి. సోషల్ మీడియాలో రంగనాయకమ్మ గారి హోటల్ దగ్గర నుంచి సామాన్య మానవుడు దాకా నిన్న గురజాల నియోజకవర్గంలో ఒక ఎస్టీ మహిళని మంచినీళ్ళు అడిగితే చంపేశారంటే, ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చావంటే ఎంత దుర్మార్గ ప్రభుత్వం నీది, ఎంత కిరాతక ప్రభుత్వం నీది, ఎంత ఫ్యాసిస్ట్ మెంటాలిటీ ఉన్న ప్రభుత్వం నీది జగన్ రెడ్డి. ఇవాళ ఈ భవనాల్ని, సచివాలయ భవనాల్ని రహస్యంగా రిజిస్ట్రేషన్ చేసి తాకట్టు పెట్టే హక్కు నీకెవరిచ్చారు జగన్ రెడ్డి? సమాధానం చెప్పు. ఆ భూములన్నీ కూడా అమరావతి రైతాంగం రాష్ట్రం కోసం ఇచ్చిన త్యాగాలు చేసిన భూములు. పదహారు వందల రోజులుగా పెళ్ళాం బిడ్డలను వదిలేసి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించుకొని జైళ్ళకి వెళ్ళి ప్రాణత్యాగాలు చేసి గుండెలాగిపోయి వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్ళ భూముల్లో కట్టిన సచివాలయాల్ని తాకట్టు పెట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? సిగ్గుందా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఎవడిచ్చాడు నీకు అధికారం? ఇవాళ పన్నెండు లక్షల కోట్లు అప్పు తెచ్చావు, ఏం చేసావు ఈ డబ్బులు? చంద్రబాబు నాయుడు గారు అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్రంలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా అరవై రెండు ప్రాజెక్టులు పరిగెత్తించి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి మిగతా ప్రాజెక్టులన్నీ పరిగెత్తించి అరవై ఎనిమిది వేల కోట్లతో ఇరిగేషన్ రంగానికి స్వర్ణయుగంగా పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసి పట్టిసీమ నీళ్లతో పదమూడు లక్షల ఎకరాలు కృష్ణా డెల్టాని బతికిచ్చి పురుషోత్తపట్నం ద్వారా గోదావరి జిల్లాలను బతికిచ్చి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులు చేసి పోలవరాన్ని డెబ్బై రెండు శాతానికి తీసుకెళ్ళి సంగండే బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్ పనులు పూర్తి చేస్తే గేట్లు పెట్టుకొని కులుకుతున్నావు. సిగ్గుందా జగన్ రెడ్డి నీకు? వెలుగొండను గాలికి వదిలేశావు. వెలుగొండ ప్రాజెక్ట్ ఎప్పుడో పూర్తయ్యేది, దాన్ని నాశనం చేసావు. హంద్రీనీవా సమాధానం లేదు. గాలేరు నగరిని గాలికి వదిలేశావు. తెలుగు గంగ ఊసే లేదు. రాయలసీమ లిఫ్టు గాలి కబుర్లు చెప్పావు. అరవై ఎనిమిది వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెడితే ఇరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టే నువ్వు ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసావా? పన్నెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చిన ఈ ప్రభుత్వం ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుని పూర్తి చేసావా? పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసావా? రాయలసీమలో ఒక్క ప్రాజెక్టును పూర్తి చేసావా? ముచ్చుపర్రును గాలికి వదిలేసావు. రాయలసీమ ద్రోహిగా, రైతాంగ ద్రోహిగా ఆనాడు నీళ్ల కోసం నాగార్జున సాగర్ డ్యామ్ మీద రెండు జిల్ రాష్ట్రాల పోలీసులు వెళ్ళినప్పుడు గవర్నర్ నరసింహన్ కేసీఆర్ గారిని, హరీష్ని ఓ పక్క, చంద్రబాబు నాయుడు గారు నేను ఓ పక్క ఉంటే ఈ పంచాయతీ ఇక్కడ తేలట్లేదని ఉమాభారతి గారి దగ్గర ఏదైతే బచావత్లో మనకున్న హక్కుల మీద ఢిల్లీలో చర్చ జరిగితే చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ఆంధ్ర రాష్ట్ర వాటా ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఉన్నాయి, పక్క రాష్ట్రానికి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఉన్నాయి. బచావ్ ట్రిబ్యునల్లో డెబ్బై ఐదులోనే డెబ్బై ఐదు ఆ ప్రాంతాల్లోనే బచావ్ ట్రిబ్యునల్ చాలా స్పష్టంగా ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ఐదు వందల పన్నెండు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలా క్లియర్గా కేంద్ర జలవనరుల శాఖ కార్యదర్శి దగ్గర ఇరిగేషన్ మంత్రిగా నేను, ఆ ఇరిగేషన్ మంత్రిగా హరీష్, ఇద్దరం సెక్రటరీ దగ్గర సంతకాలు పెట్టాం. ఆంధ్ర రాష్ట్ర వాటా ఐదు వందల పన్నెండు టీఎంసీలు, పక్క రాష్ట్రం వాటా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు. ఐదు సంవత్సరాలుగా ముసుగు కూర్చున్నావు. యాభై పర్సెంట్ వాటా మాది అని పక్క రాష్ట్రం వాదిస్తూ ఉంటే హైదరాబాదులో నీ ఆస్తులు కాపాడుకోవటానికి, నీ కొంపలు కాపాడుకోవటానికి, నీ ప్యాలెస్లు కాపాడుకోవటానికి, తండ్రి హయాంలో దోచుకున్న భూములు ఆస్తులు కాపాడుకోవటానికి యాభై పర్సెంట్ వాటా అని వాళ్ళు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వాదనలు చేస్తూ ఉంటే, గెజిట్లు చేస్తూ ఉంటే ముప్పై ఒక్క మంది ఎంపీలను పెట్టుకొని జగన్ రెడ్డి తాడేపల్లి కంపలో మూసు కూర్చున్నాడు. రాష్ట్ర రైతాంగ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టాడు. పక్క రాష్ట్రం వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. ఐదు వందల పన్నెండు టీఎంసీలు నువ్వెందుకు సంతకం పెట్టావని కాంగ్రెస్ పార్టీ ఓ పక్క నిలదీస్తూ ఉంది. వాళ్ళు కట్టిన ప్రాజెక్టు బ్రిడ్జి కుంగుతూ ఉంది, ఇదెందుకు కుంగిందని ఇంకో పార్టీ ఇంకో పార్టీని తిడతా ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కట్టిన పట్టిసీమ చెక్కు చెదర్లా, చంద్రబాబు నాయుడు గారు కట్టిన పురుషోత్తపట్నం చెక్కు చెదర్లా, చంద్రబాబు నాయుడు గారు కట్టిన డెబ్బై రెండు పర్సెంట్ పోలవరం చెక్ చెక్కు చెదర్లా, చంద్రబాబు నాయుడు గారు కట్టిన అరవై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టులు ఎక్కడా చెక్కు చెదర్లా. కానీ పక్క రాష్ట్రంలో కుంగిన బ్రిడ్జిల దగ్గర సంతకాలు పెట్టిన ఐదు వందల పన్నెండు టీఎంసీల దగ్గర రెండు ప్రధాన పార్టీలు కుమ్ములాడుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, రాబోయే తరాలు ఆనందంగా ఉండాలి, రాష్ట్ర రైతాంగం ఆనందంగా ఉండాలి. ఉత్తరాంధ్ర వెనకబడ్డ ప్రాంతాన్ని ఉత్తరాంధ్ర సుజల స్రవంతి గోదావరి నీళ్లతో కాపాడాలి. రాయలసీమని రత్నాల సీమ చేయాలి, హార్టికల్చర్ హబ్ చేయాలి, అన్ని ప్రాజెక్టులు పరిగెత్తించాలని చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ రంగాన్ని ఒక స్వర్ణయుగం చేస్తూ ఉంటే చేస్తే దుర్మార్గుడు సచివాలయాలను తాకట్టు పెట్టేశాడు. ఇక రేపు మిగిలింది శాసనసభ భవనాలు, ఇక మిగిలింది నేలపాడులో హైకోర్టు భవనాలు. మొన్నే ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్కి నిర్మాణాలు పూర్తయ్యాయని డెబ్బై కోట్లు అద్దె కట్టామని దొంగ జీవోలు ఇచ్చి తప్పుడు మాటలు మాట్లాడి మీరు పూర్తి కాని భవనాల మీద కూడా అప్పు తేటానికి, కట్టాల్సిన డబ్బులు వాయిదాలు ఎగ్గొట్టడానికి కంచే చేని మో మేసి జగన్ రెడ్డి ప్రభుత్వమే బ్యాంకులకి, కేంద్ర ప్రభుత్వ సంస్థలకి తప్పుడు సమాచారం ఇస్తున్నారంటే ఆ తప్పుడు పనులు చేసిన అధికారులను ఏం చేయాలి? వెన్నెముక లేని ఆ అధికారులను ఏం చేయాలి? చేస్తా ఉన్న చేయిస్తా ఉన్న సజ్జలాన్ని ఏం చేయాలి? చేపిస్తా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏం శిక్ష వేస్తే సరిపోతుంది జగన్ రెడ్డి నీకని నేను అడుగుతా ఉన్నా. పన్నెండు లక్షల కోట్లు అప్పు తెచ్చావు, ఏమైపోయాయి డబ్బులు? వేల కోట్లు పన్నులు, లక్షల కోట్లు పన్నులు దోపిడీ మీద డబ్బులు సంపాదించావు. చెత్త పన్ను, విద్యుత్ ఛార్జీల పెంపు, ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపు, నిత్యావసర వస్తువుల ధరల మీద దోపిడీ, అన్ని రకాలుగా అవినీతి కార్యక్రమాలు. ప్రతి పనిలో పది నుంచి పదిహేను పర్సెంట్, ఇరవై పర్సెంట్ కమిషన్ డబ్బులు. నువ్వు కట్టిన, నువ్వు చెల్లించిన ప్రతి రూపాయిలో కూడా ఇరవై పర్సెంట్ నీ కమిషన్ ఉంది. ఈ లక్షల కోట్ల డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళింది జగన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అభివృద్ధి లేదు, సాగునీటి ప్రాజెక్టులు కట్టలేరు, పూర్తి చేయలేరు, ఒక్క రోడ్డు వేయలేదు. పోలవరం అమరావతిని అమరావతిని సంకనాకిచ్చారు, పోలవరాన్ని గోదావరిలో ముంచారు, విద్యుత్ ప్రాజెక్టులు కట్టలేరు. అవినాష్ రెడ్డి కంపెనీలు వేల కోట్లు విద్యుత్ ప్రాజెక్టులు, ట్రాన్స్ఫార్మర్లు, స్మార్ట్ మీటర్ల పేరు మీదట వేల కోట్ల దోపిడీ. తెచ్చిన పది లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లలో పది లక్షల కోట్లు ఎటెళ్ళింది జగన్ రెడ్డి? పన్నుల డబ్బులు ఏమైనాయి జగన్ రెడ్డి? సెంటు పట్టా మీద ఏడు వేల కోట్లు లూటీ చేశావే. ఇవాళ ఏడు వేల కోట్ల లూటీలో సిబిఐ విచారణ జరిపితే ఎంతమంది ఎమ్మెల్యేలు జైలుకి వెళ్తారు, ఎంతమంది మంత్రులు జైలుకి వెళ్తారు, ఎంతమందిని అధికార యంత్రాంగం జైలుకి వెళ్తుంది, ఎన్నిసార్లు నువ్వు జైలు మెట్లు ఎక్కాల్సి వస్తుంది? అరే కనీసం నాడు నేడని చిన్నపిల్లలు చదువుకునే స్కూల్స్లో కూడా వేల కోట్లు రంగుల్లో దోపిడీ, ప్రహరీ గోడల్లో దోపిడీ, మట్టి పనుల్లో దోపిడీ, ప్లాస్టింగ్ పనుల్లో దోపిడీ, నాడు నేడు పిల్లల భవనాల మీద కూడా నువ్వు లూటీ చేస్తూ ఉన్నావు. హాస్పిటల్స్ భవనాల మీద కూడా లూటీ చేస్తున్నావు. ఒక్క ఈ రంగులు వేయటానికి తీసినట్లోనే మూడు వేల కోట్లు దోపిడీ కార్యక్రమాలు ఉన్నాయి. జగన్ బొమ్మ ప్రచారానికి అడ్డగోలుగా కోర్టు కేసులు వేయటానికి వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నావు. ఇన్ని లక్షల కోట్లు లూటీ చేసి దుబారా చేసిన జగన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంకా తి కరెక్ట్గా పది రోజులు తిరగకుండానే ఎన్నికలు నోటిఫికేషన్ రాబోతా ఉంది. వచ్చే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా నిన్ను ఓడించాలని ఇవాళ ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రైవేట్ ఆస్తులను తాకట్టు పెట్టాలని, ప్రభుత్వ భూముల్ని తాకట్టు పెట్టాలని అన్నిటికి కూడా జీవోలు తీసుకొస్తున్నావు, రూల్స్ మారుస్తున్నావు. అడ్డగోలుగా కొంతమంది అధికారులు వెన్నెముక లేకుండా అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ ప్రైవేట్ భూముల్ని లాక్కోవటం కోసమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అడ్వకేట్స్ అన్ని కోర్టు భవనాల ముందు నెలల తరబడి వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటే, న్యాయవాదులే రోడ్డెక్కి పోరాటం చేస్తూ ఉంటే జగన్ రెడ్డి కనపట్ల, అధికారులు కనపట్ల, ప్రభుత్వానికి కనపట్ల. పౌరుల భూములు లాక్కోవటానికి కూడా ఒరిజినల్ రిజిస్ట్రేషన్ పత్రాల్ని నీ దగ్గర పెట్టుకొని జిరాక్స్ కాపీలు ప్రజలకిచ్చి నీ నీ బిడ్డ నీ బిడ్డ అని ఇవాళ ప్రజలు నమ్మిస్తూ నేను మీ బిడ్డనే అని చెప్పి ఓట్లు అడిగానని చెప్పి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ ఆస్తులను కూడా లాక్కోవటానికే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో తప్పు తీసు యాక్ట్ తీసుకొచ్చాడు. దాన్ని అడ్డం పెట్టే ఇవాళ పాస్ పుస్తకాల మీద తొమ్మిది బొమ్మలు జగన్ బొమ్మలు ఉన్నాయి. రైతు బొమ్మ మూడు బొమ్మలు వేశాడు, జగన్ రెడ్డి బొమ్మలు తొమ్మిది బొమ్మలు వేశాడు. ఈ బొమ్మ మీద, ఈ పాస్బుక్ మీద నా బొమ్మే ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఎవరు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరో రాలేదు, ఎవరో కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి సుమోటోగా అవన్నీ కూడా నాకే చెందుతాయని ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అడ్డం పెట్టుకొని సర్వే రాళ్ల మీద నీ బొమ్మ వేసుకుంటున్నావు, పట్టాదారు పాస్ పుస్తకాల మీద తాత ముత్తాతల ఆస్తుల మీద నీ బొమ్మ వేసుకుంటున్నావు. మొత్తం రేపు ఇవాళ ఏ విధంగా అయితే సచివాలయాన్ని తాకట్టు పెట్టావో, ఏ విధంగా అయితే ఇవాళ సచివాలయ ఆస్తులు కొట్టేశావో, ఇవాళ ఏ విధంగా అయితే బ్యాంక్